అందరికీ నమస్కారం. అవినీతి అక్రమాల మయం annavaram దేవాలయం, ఇది మూడో ఎపిసోడు. అన్నప్రసాదాల గురించి చెప్తాను. ఎందుకంటే ఆ దేవాలయంలో అన్నప్రసాదం నేను తిన్నాను, పనిగట్టుకుని వెళ్ళి అయ్యప్ప స్వామి మాలలో ఉన్నాను, మళ్ళీ అవకాశం వస్తుందో రాదో అని చెప్పి వెళ్ళాను. కార్తీక పౌర్ణమికి ముందు రోజు మధ్యాహ్నం 3 గంటలకు కూడా పెడతారు, 2:30 అని చెప్పి టైం అక్కడ ఉంది, కానీ 3 గంటల పాతకు 3ంటికి నేను లైన్లో ఉన్నాను, వెళ్ళాను, పెట్టారు. కాకపోతే ఏంటంటే అక్కడ ఆయన పెడుతున్న అన్న ప్రసాదం భగవంతుడి యొక్క ప్రసాదం, భగవంతుడి యొక్క సన్నిధిలో మనం తింటున్నాం అని భక్తితో తినే ప్రసాదం వాళ్ళు ఒక ముష్టోడికి వడ్డించేటట్టు, ముష్టోడికి ముష్టి వేసినట్టు, మిగిలిపోయిన పదార్థాలు ఇసినట్టు వాళ్ళు వేస్తారు. ఎట్లాగంటే ఒక టేబుల్కి 5గురు కూర్చోవాలంట కంజెస్టెడ్గా, ఖాళీ ఉంది, చాలా ఖాళీగా ఉంది, కానీ వీళ్ళు వడ్డించడానికి వీలుగా తక్కువ ప్లేస్లో వడ్డించేద్దామని ఏంటో వాళ్ళ దుర్బుద్ధి. ఎందుకంటే ఖాళీ లేనప్పుడు కొంచెం సర్దుకుని కూర్చున్నా పర్లేదు, కానీ ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీ ప్లేస్ వదిలేసి ఐదుగురు ఐదుగురు చొప్పున కూర్చోబెడతారు. ఆకులు పెద్ద పెద్ద అరిటాకులు, ఒకడు ఆకు ఒకడు ఆకు టచ్ అవుతున్నాయి, ఒకడు ఆకు పక్కన ఒకడు. ఆడు తింటుంటే ఆడి మెతుకులు ఆడు మంచిగా వేసుకుని చూస్తున్నా, సాంబార్ వేసి తింటున్నా పక్కోడి మీద పడుతున్నాయి. అదొక దరిద్రం. ఇంకొక దరిద్రం ఏంటంటే ఆకులు పెడుతున్నారు, కొంతమందికి గ్లాసులు పెడతారు, అయిపోతున్నారు, మళ్ళీ గ్లాసులు తీసుకెళ్తారు, తెత్తానికి ఒకడు వస్తున్నాడు. ఈ లోపల ఒకడేమో నీళ్లు పోసుకుంటూ వెళ్తున్నాడు, ఆ నీళ్ళు అయిపోతున్నాడు, మళ్ళీ ఆడు వెళ్తాడు. ఈ లోపల ఒకడు వచ్చి పప్పు వేసేస్తాడు ఫస్ట్, ఇంకొకడు వచ్చి పులిహోర వేస్తాడు. ముందు పప్పు తింటున్నారు, తర్వాత పులిహోర వేస్తున్నారు, తర్వాత రైస్ వేస్తున్నారు, తర్వాత సాంబార్ వచ్చేస్తుంది, తర్వాత మజ్జిగ వచ్చేస్తుంది. అంత కంగారు కంగారుగా కూరేసుకునవలసిన నెసెసిటీ ఏంటి? వాళ్ళు కంగారు పెట్టేదానికి ఈ లోపల ప్రశాంతంగా తినేదానికి మహా వస్తే ఒక 4 నిమిషాలు 3 నిమిషాలు తేడా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక పద్ధతి పాడు లేదు. అంత పవిత్రమైన annavaram దేవాలయం అంటే annavaram సత్యనారాయణ స్వామి ప్రసాదం చాలా ఫేమస్. తిరుపతి లడ్డూలాగే annavaram సత్యనారాయణ స్వామి ప్రసాదం చాలా ఫేమస్. అన్న ప్రసాదం పెట్టేటప్పుడు ఒక స్పూన్తో ఇంతంత ప్రసాదం వడ్డింతే తప్పే ఉంది. అది ఎవరికి ఐడియా రావట్లేదా? ఏఈఓకి కానీ, ఆ దేవస్థానం వాళ్ళకి కానీ, లేకపోతే ఆ annavaram దేవాలయ కమిటీ వాళ్ళకి కానీ ఎంతమంది ఉంటారు కదా, కొంచెం కొంచెం ప్రసాదం పెట్టండి, తర్వాత పులిహోర పెట్టండి, తర్వాత అన్నం శుభ్రంగా వడ్డించండి నీట్గా. ఆకులో అన్నం ఎంత పట్టుకొచ్చి ఇలా పాడేస్తారు, పెద్ద గిన్నె ఒకటి పట్టుకొచ్చి ఆ గిన్నెతో ఇలా ఉంచుతూ ఆకు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అంతా అన్నం మెతుకులు అన్నీ చాలా చెదరు కింద పడిపోతాయి. సాంబార్ వేసిన తర్వాత ఎప్పుడో పచ్చడి పట్టుకొస్తున్నాడు, ఎవరికి ఏది గుర్తొస్తే అది పట్టుకొస్తున్నాడు. అది పద్ధతి కాదండి అది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎంప్లాయీసో లేకపోతే సేవకులో తెలియట్లేదు. దేవాలయం అంటూ కోరుకుని ఒక ప్రకటన ఇస్తే సేవకులు కావాలంటే వచ్చి 15 రోజులు ఉండి సేవ చేసుకుని వెళ్ళి భక్తులు ఎంతమంది ఉంటారు, కొన్ని లక్షల మంది ఉంటారు. మీరు అక్కడ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి కొంచెం ఈ అన్నప్రసాదమే పెడతామంటే శుచిగా శుభ్రంగా భక్తితో చాలా పారవశ్యంతో వడ్డించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముష్టోళ్ళకి వేసినట్టు మీరు అట్లా ఇసిరి ఎక్కలేదు, పచ్చడి కూడా అలాగే ఇసురుతారు, కూరలు అట్లాగే ఇసురుతారు, సాంబార్ ఆడిస్తూ వచ్చినట్టు పోతున్నాడు, మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు కూడా అన్నం తెస్తున్నాడు. అది పద్ధతి కాదండి.
మనస్ఫూర్తిగా ప్రేమతో భక్తితో వడ్డించండి. కొంచెం వడ్డించినా పర్లేదు, ఎవడో బాధపడ్డావు. అది ప్రసాదం, అన్న ప్రసాదం అంటే ప్రసాదం కింద తింటాడు. ఇంతంత పట్టుకొచ్చి ఆకంతా చిందర పందర చేసేసి లాస్ట్లో మజ్జిగ వేసుకునేటప్పుడు కూడా ఇంత పట్టుకొచ్చాడు వడ్డించేస్తున్నాడు. ఇది ఎక్కడ దారుణం అండి. ఇంకొకటి ఏంటంటే ఆ ప్రిన్సెస్లో ఎక్కడా కూడా ఎవడైనా అన్నం తిన్నవాడు ఎవడైనా ఊరితోనే పోవడం. ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు సమర్పించుకుని వెళ్తాడు తప్ప ఫ్రీగా తినేసి వెళ్ళిపోయి అంత లక్షణాలు ఎవరికి లేవు. ఎంత పేదవాడైనా ఎంతో కొంత అక్కడ సమర్పించుకుంటాడు. అన్నప్రసాద ప్రాంగణం కింద నుంచి పైకి వచ్చే వరకు, పైనుంచి చేతులు కడుక్కుని వెళ్ళిపోయే వరకు ప్రతి చోట కూడా QR కోడ్లు మీరు పెట్టండి. అన్నప్రసాదానికి, అన్న సంతర్పణకి, అన్నదానానికి విరివిగా చందాలు ఇవ్వండి. మీరు ఇచ్చిన డబ్బు ఈ QR code ద్వారా సత్యనారాయణ స్వామి వారి అకౌంట్కి వెళ్తుంది అని చెప్పి పెట్టండి. కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. ఎవడైనా డబ్బులు ఇద్దామంటే ఎవడికి ఇవ్వాలి? అక్కడ హుండీ లేదు, ఏమీ లేదు. ఆ QR code పెడితే ప్రతి ఓడి దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఫోన్లో డబ్బు ఉంటుంది. 10 ఉంటే 10 రూపాయలు కొడతాడు, 100 ఉంటే 100 కొడతాడు, 1000 ఉంటే 1000 కొడతాడు. శక్తి సామర్థ్యాలు బట్టి ఎంతో కొంత తింటాడు. కుటుంబంతో సహా తిని ప్రసాదం తిని వెళ్ళిపోయేటప్పుడు దండం పెట్టుకుని అన్నదాత సుఖీభవ అని చెప్పి అనుకుని ఒక 500 1000 ఎంతో కొంత ఇచ్చి వెళ్తాడు కదా. ఆ QR కోడ్లు అసలు ఆ కొండ పైన ఒక 1000 2000 QR కోడ్లు పెట్టారంటే చందా ఇవ్వదలుచుకున్నా, అది దేనికి ఇవ్వదలుచుకున్నా భక్తితో దేవుడికి ఇస్తున్నాం అని చెప్పి అనుకున్నవాడు డైరెక్ట్గా అకౌంట్కి వెళ్తుందంటే ఆడికి ఒక ధీమా. హుండీలోంచి ఎవడో లాగేయట్లేదు, లెక్కించేటప్పుడు ఎవడో దుబ్బేయట్లేదు అని ఒక ధీమా ఉంటుంది. ప్లస్ జేబులో చిల్లర ఉందా లేదో అనే సమస్య లేదు, ఆ QR code ద్వారా కొట్టేస్తాడు, వదిలిపోద్ది. అలాగా అన్నప్రసాదం పెట్టే చోట అన్ని చోట్ల పెట్టండి. కొన్ని లక్షల రూపాయలు డిపాజిట్లు వస్తాయి దేవుడికి. అవి ఏమీ పెట్టకుండా ఎప్పుడు రూములు రొటేషన్ చేద్దామా, ఎప్పుడు తినేద్దామా, ఎప్పుడు ఎవడొస్తాడా, ఎప్పుడు VIP వస్తాడా, ఆడ అడుగులకు బొడుకులు ఎత్తేస్తావా, ఆడికి పాలేస్తారో చేసేద్దామా అని చెప్పి ఏడ్చి ఈ దేవాలయ సిబ్బంది వీళ్ళంతా ఉన్నారు. కానీ దేవాలయం డెవలప్ కోసం పట్టించుకోవట్లేదు. మీరు పెట్టి అన్నం రుచిగా ఉంది కానీ, రుచిగా ఉంది శుచిగా ఉంది కానీ మీ పద్ధతి చాలా దరిద్రంగా ఉంది. మీరు పెట్టేది అన్నదానంలాగా అనిపించట్లేదు, అన్నప్రసాదంలాగా అనిపించట్లేదు. అది సేవకులు పెడతారో లేకపోతే సేవ చేయటానికి వచ్చిన వాళ్ళు పెడతారో లేకపోతే ఎంప్లాయీస్ పెడతారో తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆ కట్టెను అన్నం వడ్డన ప్రారంభమైనప్పుడు లోపలికి అలౌ చేసిన తర్వాత తలుపేసి కట్టెనేస్తారు. ఆ కట్టెను మసిగుడ్లాగా ఉంది. చేతులు కడుక్కునే దగ్గర కూడా శుభ్రం చేయట్లేదు ఎప్పటికప్పుడు. అని శుభ్రం చేయటానికి మనుషులలో పెట్టుకుంటే డబ్బులోట కోట్లు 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 వచ్చి పడిపోతుంది కదా దేవాలయాలకి. మీరు సక్రమంగా పద్ధతిగా చేస్తే ఒక నెల రోజుల్లో మీ దేవాలయానికి గతంలో ప్రతి నెల ఎంత వచ్చిందో దానికి రెట్టింపు వస్తుంది. QR కోడ్లు పెట్టండి, కొండంత ప్రతి చోట పెట్టండి. అన్నప్రసాదానికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే ఈ QR code ద్వారా మీరు డబ్బు పంపించండి, అది స్వామివారి బ్యాంక్ అకౌంట్కి చేరుతుంది. QR code, bank పేరు, బ్యాంక్ నేము పెట్టండి. అక్కడ ఎన్ని కోట్లు వస్తుందో చూసుకోండి. అవి ఏమీ చేయకుండా ఎప్పుడు చూసినా ఒకటే ఏడుపు.
ఆ పక్క మతాల గురించి ఏడుతూ, ఆ చర్చిల గురించి ఏడుతూ, ఆ మసీదుల గురించి ఏడుతూ, లేకపోతే సనాతన ధర్మాన్ని ఏడుతూ, ఏదో ఉపన్యాసాలు, ఎకిలేశాలు, ఎకిలి చేష్టలు, వీరావేశంతో ఊగిపోతాలో కాదు. ముందు మన దేవాలయాలు, మన హిందూ ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకుని మన చేత తప్పులు సరిదిద్దుకుంటే తర్వాత అన్నీ ఆ భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ ఈవో గారి దృష్టికి ఇది చేరుతుందని చెప్పి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పంపుతాను. మీరు కొంచెం మారి ఆ దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామాంతరావు, జై హింద్.